Panchayat Raj five, revenue two, survey, civil supplies, R W S, endowments ఒక్కొక్కటి ఉన్నాయి. ఆ, Panchayat Raj complaints on secretariat employees, G P administration, encroachment, sanitation, drinking water. D P O, please ensure. See, reopen అంటే ఖచ్చితంగా వాళ్ళు ఫస్ట్ టైం సాటిస్ఫై కాలేదు, which means మనం సర్వీస్ సరిగ్గా ఇవ్వలేదు అనేది అర్థం వస్తుంది. సో ఒకసారి చూసుకోండి. అన్నీ కూడా టెక్కలి, ఇచ్చాపురం, కవిటి, సంతబొమ్మాలి ఆ, మండలాల నుంచి ఉన్నాయి. Endowments, temple dilapidated condition Ichchapuram, civil supplies door to door, civil supplies door to door అనేది ఖచ్చితంగా క్లియర్ చేయండి. చీఫ్ సెక్రటరీ గారు స్పెషల్గా రివ్యూ తీసుకుంటున్నారు. ఎటువంటి పరిస్థితిలో కూడా ఎక్కడ కూడా పీడిఎస్ సంబంధించి డోర్ టు డోర్ డెలివరీకి సంబంధించి ఇష్యూస్ అనేవి ఎక్కడ ఉండకూడదు. టోటల్ ఇచ్చే స్టాక్లో కానివ్వండి, లేకపోతే వెహికల్ వెళ్ళడంలో కానివ్వండి, ఆ, ఎక్కడ కూడా ల్యాప్సెస్ లేకుండా చూసుకోండి. Otherwise strict action will be taken. Similarly Burja R O R entry reopened. రెండు కూడా ఇక్కడ ఆర్డిఓ శ్రీకాకుళంకి సంబంధించినవే. ఆ, ఇంకొకటి లావేరు, ఇది correction of entries awaiting government decision పెట్టున్నారు. So R D O Srikakulam can take necessary action. Similarly R W S సంబంధించి వాటర్ క్వాలిటీ, ఏడీ సర్వే, మీరు సర్వే సరిగా చేయలేదని complaint. Ensure that these reopened grievances are properly addressed. Specific ఇన్స్ట్రక్షన్స్తో close చేయాల్సిందిగా తెలుపుతున్నాను. అలాగే lapsing within twenty four hours six grievances ఉన్నాయి. సో అది కూడా క్లియర్ చేసుకొని ఎటువంటి పరిస్థితిలో బియాండ్ ఎస్ఎల్ఏ వెళ్ళకుండా చూసుకోండి. ఈ గ్రీవెన్స్ జేకేసీ వ్యూ చేయడం అనేది పోలీస్ ఒక మూడు, పంచాయతీరాజ్ ఒకటి పెండింగ్ ఉంది. ఇవాళ మార్నింగ్కి మల్టిపుల్ టైమ్స్ చెప్తున్నాము, అయినా సరే is no action. Police department.